ఇది సొంత తయారు మీద కొంచెం అదే కొంచెం తక్కువ సరుకు పెడతామండి. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా వస్తుందని అందుకనే కొంచెం కొంచెం సరుకు పెడతామండి. ఒక 4-3 కేజీల వరకు పెడతాం.
చూడండి గులాబ్ జామ్ బొబ్బట్టు.
ఇది గులాబ్ జామ్ బొబ్బట్టు అండి.
ఇది గులాబ్ జామ్ అండి.
ఇది
ఇందులో వేసి డ్రై చేసి ఇదిగోండి బొబ్బట్లు.
ఓకే.
ఇది కోవా అండి, లోన్ కోవా పెట్టాం. ఇదిగోండి కోవా, ఇదిగోండి కోవా.
కోవా స్టఫ్ పెట్టారా? ఓకే. ఇప్పుడు ఇదైతే 25 రూపాయలండి.
ఇది 25 రూపాయలు అండి. అదిగోండి కోవా. అది కలాకండ్ అండి, కలాకండ్.
ఇదేంటండి ఇది? కలాకానీ అండి.
కలాకండ్ ఇది తీసి ఇందులో పెట్టి ఇది 30 రూపీస్, 35 రూపీస్ అండి.
35 రూపీస్ అండి.
30 రూపీసే.
30 రూపీస్ అండి. ఇలా సింగిల్ ఐటెంలో 10 కాలుస్తారండి.
అవును,
ఇలా కాల్చినవి పేపర్లో రోల్ చేసి ఇచ్చేస్తారండి.
రోల్ చేసి ప్యాకింగ్ చేసి ఇస్తామండి.
ఓకే. ఇది ఈచ్ వన్ వచ్చి 10 రూపాయలు.
పీస్ వచ్చి 10 రూపాయలు సార్.
ఓకే.
మా దగ్గర 4 బొబ్బట్లు రకాలు ఉంటాయండి. అవి నేతి బొబ్బట్లు ఒకటి, కోవా, గులాబ్ జాము, కలాకండ్ అండి. గులాబ్ జాము 20 రూపాయలండి, కోవా 25 రూపాయలు.
ఎన్ని ఇస్తారండి?
పీసు ఒక్కో పీసు 25 రూపాయలండి కోవా.
ఒక పీసు 25 రూపాయలండి.
గులాబ్ జామ్ అయితే ఒక పీసు 20 రూపాయలండి. కలాకండ్ అయితే ఒక పీసు 30 రూపాయలు. నేతి బొబ్బట్టు 10 రూపాయలండి పీసు. ఉదయం నుంచి ఉదయం 9 నుంచి నైట్ 10:30 వరకు.
మార్నింగ్ నుంచి ఉంటారు.
మార్నింగ్.
ఓకే.
bhimavaram అండి, mavullammatemple లలిత జ్యువెలరీ పక్కనండి. అటువైపు నుంచి అయితే రైట్ నుంచి అయితే భీమేశ్వర స్వామి మధ్యకానండి. భీమేశ్వర స్వామికి మావుళ్ళమ్మ మధ్యన ఇది నవ్య ఫ్యాన్ స్టోర్ పక్కనండి.
ఓకే అండి.
స్వీట్లు ఆన్లైన్ మేమేనండి. వర్కర్లు మేము, ఓనర్ అన్న మేమే.
ఓకే.
ఆల్రౌండ్ అన్నీ అమ్ముతామండి.
అన్నీ ఉంటాయి.
కాస్ట్లీ కూడా ఉంటాయి, మామూలు నార్మల్ కూడా ఉంటాయండి.
ఇప్పుడు నేతి బొబ్బట్లు కాకుండా వేరే బొబ్బట్లు కూడా కస్టమర్ అడిగిన బట్టి మీరు చేస్తారండి.
అవునండి, ఎండన్నీ చేసి ఇస్తామండి, లైవ్ కింద ఇస్తామండి.
లైవ్లో ఇస్తాం.
ఓకే. ఎన్ని ఇయర్స్ నుంచి రన్ చేస్తున్నారండి బిజినెస్?
3 సంవత్సరాలు.
3 ఇయర్స్ అండి. మీది bhimavaram? ఓకే. రెగ్యులర్గా ఎంతమంది వస్తారండి కస్టమర్స్ పెర్ డేకి?
ఇక 10,
1500 వరకు వస్తుంది.
1500 మంది అండి. ఓకే. ఎన్ని సేల్ అవుతాయండి ఇలాగా?
అంటే అదే వచ్చే బిజినెస్ని బట్టి అండి.
బిజినెస్ని బట్టి.
అది
ఈ బొబ్బట్టు ఎలా తయారు చేస్తారండి? ఏమేమి వాడతారు ఐటమ్స్ అండి?
శనగపప్పు బాయిల్ చేసి బెల్లం పాకం చేసి అందులో మిక్సీ గ్రైండర్లో వేస్తాం. గ్రైండర్లో వేసి ఇంకా ఆడిసి దానికి టైట్గా అయ్యేలా కొట్టి సైజు చేసుకుంటూ మైదాపిండి సోపు నానబెట్టుకొని చేస్తాం.
అంటే కొందరు ఎలాగ ఇష్టపడతారు, కొందరు అలాగ ఇష్టపడతారు, ఇష్టాన్ని బట్టి.
కలుపుకుంటాం.
అది మిక్సీలో వేస్తారండి దాన్ని,
గ్రైండర్
గ్రైండ్.
గ్రైండర్లో. ఇలా సింగిల్ ఐటెంలో 10 కాలుస్తారండి.
అవును.
ఇలా కాల్చినవి పేపర్లో రోల్ చేసి ఇచ్చేస్తారండి.
రోల్ చేసి ప్యాకింగ్ చేసి ఇస్తామండి.
ఓకే. ఇది ఈచ్ వన్ వచ్చి 10 రూపాయలు.
పీస్ వచ్చి 10 రూపాయలు సార్.
ఓకే. ఎన్ని ఐటమ్స్ తీసుకున్నా 10 రూపాయలేనండి. డిస్కౌంట్ ఏమైనా ఉంటుందండి?
500 దాటితే కొంచెం డిస్కౌంట్ ఇస్తాం సార్.
500 ఎబోవ్ తీసుకుంటే డిస్కౌంట్ ఇస్తారండి.
డిస్కౌంట్ ఇస్తాం.
ఓకే అండి.
కస్టమర్లు కూడా ఫోన్ చేసి చెప్తారండి, ఒక అరగంటలో వస్తాం, కార్లో వెయిటింగ్ ఉండదు కదా, త్వరగా చేసి ఉంచండి అని చెప్తారు. కోవా బొబ్బట్లు, గులాబ్ జాము, కలాకండ్ బొబ్బట్లు అలా చేసి రెడీగా ఉంచండి అని చెప్తే మేము రెడీ చేసి ఉంచుతాం.
కస్టమర్ ఇక్కడికి రాకముందే మీకు ఫోన్లోనే ఆర్డర్లు వచ్చేస్తాయండి.
ఫోన్ ఆర్డర్లు వచ్చేస్తాయి.
ఓకే. డైలీ ఉంటారండి?
Any time
Sundays?
Sunday కూడా ఉంటుంది.
సండే కూడా ఉంటారా? ఓకే అండి.
ఎనీ టైం ఉంటుందండి.
ఏం కావాలి
ఛానల్
చాలా అంటమ్మా. మీకు ఏం కావాలి? ఇస్తాం చెప్పండి. పార్సల్ తింటారా?
తినేస్తారా తమ్ముడు?
కోవా గులాబ్ జామ్ వేస్తుందండి. అది
ఈ బొబ్బట్లు చేయాలని బిజినెస్ మీకు ఎందుకు వచ్చిందండి ఆలోచన అసలు?
జనాలకి ఏదైనా కొత్తదనం చూపించాలి అంటే మార్కెట్లో మనదంటుంది గుర్తింపు ఉండాలని చెప్పి.
మీ ఓన్ ఐడియాతో పెట్టారు ఇది.
ఓన్ ఐడియా.
ఎవరైనా చెప్పారంటారా?
ఎవరు సార్?
ఓకే.
Own idea.
స్టార్టింగ్లో ఎంత పెట్టారండి?
ఫస్ట్లో తక్కువ, ఇప్పుడు కొంచెం
స్టార్టింగ్లో అయితే తక్కువ క్వాంటిటీతో స్టార్ట్ చేశారు, ఇప్పుడు మాత్రం పర్వాలేదండి.
మెయిన్ క్వాలిటీ. ఇదిగోండి గులాబ్ జామ్ బొబ్బట్లు.
ఇది గులాబ్ జామ్ బొబ్బట్టు అండి ఇది.
ఇది గులాబ్ జామ్ అండి. ఇందులో వేసి ట్రై చేసి ఇదిగోండి బొబ్బట్లు.
ఓకే.
ఇది కోవా అండి, లోన్ కోవా పెట్టాం. ఇదిగోండి కోవా, ఇదిగోండి కోవా.
కోవా స్టఫ్ పెట్టారా? ఓకే. ఇప్పుడు ఇదైతే 25 రూపాయలండి.
ఇది 25 రూపాయలు అండి. అవన్నీ కోవా. అది కలాకండ్ అండి, కలాకండ్ కలాకండ్ అండి.
ఇదేంటండి ఇది? కలాకానీ అండి.
ఇది తీసి ఇందులో పెట్టి ఇది 30 రూపీస్, 35 రూపీస్ అండి.
35 రూపీస్ అండి.
30 రూపీసే.
30 రూపీస్ అండి. ఎక్కువగా ఏ ఐటమ్ సేల్ అవుతుందండి మీ దగ్గర?
ఈ అన్నికన్నీ ఎలా వెళ్తాయండి, ఏది తక్కువ అంచనాకు లేదు.
అన్నీ వెళ్తాయండి. ఓకే.
గులాబ్ జామ్ వెళ్తుంది, కోవా వెళ్తుంది, కలాకండ్ వెళ్తుంది.
ఓకే అండి. రీసెంట్గా పండగ సీజన్ అయింది కదండి.
పండగ సీజన్ అయితే కోవా గులాబ్ జామ్ ఎక్కువగా అయింది. నార్మల్ బొబ్బట్లు అయితే ఇంకా తిరిగి చూడాల్సిన అవసరం.
ఓకే.
కలాకండ్ ఇది గులాబ్ జామ్, ఇది కోవా, ఇది కలాకండ్.
ఓకే అండి. ఇది కలాకని ఎక్కువ బాయిల్ అవ్వడానికి టైం పడుతుందండి?
టైం పడుతుంది,
ఆహా.
మూడింటి కూడా టైం పడుతుంది. కోవా గులాబ్ జాము కలాకండ్ కూడా మూడింటికి టైం పడుతుంది.
ఎందుకనండి?
కొంచెం
లోన అది స్పైసీ అవుతుంది కదండి, దాని మూలం కొంచెం లేట్ అవుతుంది.
ఆహా.
తయారు చేసాక హాట్ బాక్స్లో పెడతాం సార్.
ఓకే, వేడిగా ఉండడానికండి.
వేడిగా ఉండడం పావు గంట ఉంటాయండి.
పావు గంట అండి. ఓకే. స్వీట్స్ ఏమేమన్నా చూపిస్తారా మాకు?
ఓకేనండి సార్, లోన రండి సార్. ఇది మా సొంత తయారండి. ఇది మేము ఓన్గా చేస్తామండి. ఇది కలకండి, ఇది కోవా, ఇది కోవానండి చిన్నుండ, ఇది హల్వా,
సున్నుండ. ఓకే, ఏం హల్వా అండి ఇది?
పైనాపిల్ హల్వా అండి.
ఓకే
అవి గులాబ్ జామ్ అండి, ఈ గజ్జికాయ అండి, ఈ డ్రై ఫ్రూట్ లడ్డు,
ఓకే. గజ్జికాయ. కింద ఏమన్నాయండి?
అది హల్వా అండి. ఇది స్వీట్ పూరి, మైసూర్ పాకం, మామూలు ఆర్డర్ ఐటమ్ లడ్డూలు గట్రా అన్నీ ఉంటాయండి.
ఇవి రేట్లు ఎలాగండి?
కలకండ అయితే 440 రూపాయలు అండి కేజీ. ఇదైతే 340 అవుతుందండి. అంటే కొంచెం అటు ఇటులో వేస్తామండి.
ఓకే. సున్నుండండి?
చిన్నట్లు అయితే 400 అండి కేజీ.
ఓకే.
డ్రై ఫ్రూట్ కూడా 400 అండి. మైదా ఐటమ్ ఏదైనా 200 అండి కేజీ.
ఆహా. మామూలు హాట్లు ఏమున్నాయండి?
ఇది సొంత తయారు మీద కొంచెం తక్కువ సరుకు పెడతామండి. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా వస్తుందని అందుకనే కొంచెం కొంచెం సరుకు పెడతామండి. ఒక 4-3 కేజీల వరకు పెడతామండి.
ప్రజెంట్ హాట్లు ఏమున్నాయండి?
కొమ్ములండి, ఆకు పకోడి, మిక్చరి, గవ్వలు ఇవన్నీ ఉంటాయండి.
ఓకే ఓకే.
ఆల్రౌండ్ అప్పడాలు కొంచెం కొంచెం ఐటెం పెడతామండి.
ఎక్కడికైనా డెలివరీ చేస్తారండి?
డెలివరీ అంటే సేమ్ ఆర్డర్ వస్తే పంపిస్తాం.
ఆహా. ఈ రేట్లు ఎలాగండి?
ప్యాకెట్ 50 రూపాయలు అండి, పావు కేజీ.
ఇవన్నీ పావు కిలోలండి?
ఇవన్నీ పావు కిలోలు 50 రూపాయలు.
ఏదైనా 50 రూపాయలు హాట్లోని.
ఏదైనా 50 ఆర్డర్.
ఓకే. కస్టమరు మీకు ఫోన్ చేసి అడిగితే పంపిస్తారు, అడ్రస్ చెప్తే.
పంపేసాం సార్, ఈ అడ్రస్ వస్తే పంపేసామండి. వాళ్ళు వచ్చి పట్టుకెళ్ళాలండి.
ఆ కొరియర్ ఏం చేయరండి, ఓన్లీ లోకల్ మాత్రమే ఇస్తారు.
డోర్ లేదండి లోకల్. అంటే ఫోన్ చేసి వచ్చి పట్టుకెళ్ళిపోతారండి వెంటనే.